జాగ్రత్తగా వినండి. ఒక కత్తి తీసుకొని మన కళ్ళ ముందు కడుపుల కత్తి తీసుకొని పొడిస్తేనే హంతకుడు కాదు. గొడ్డలు పెట్టి ఒక మెడని శిరస్సుని నరికితేనే హంతకుడు కాదు. ఒక మనిషికి ఆహారం అందకుండా, ఒక మనిషికి వైద్యం అందకుండా, ఒక మనిషికి చదువు అందకుండా, ఒక మనిషికి తిండి, చదువు, ఆరోగ్యం, ఆహారం, భూమి ఏమి అందకుండా ఆ నాలుగింటిని ఒక మనిషి దగ్గరికి రానియకుండా చేసిన వ్యవస్థ మొత్తం హంతకులే. ఈ ఈ దృష్టి అవసరం. ఈ దృక్పథం మనిషికి కావాలి. నీ కళ్ళ ముందు జరుగుతున్న అన్యాయాన్ని చూడగలిగే దృష్టి కావాలి. ఆ దృక్పథం ఇవ్వడానికి బయలుదేరింది ధర్మ సమాజ్ పార్టీ. నేను ఒక మాట అడుగుతున్నా, భారతదేశాన్ని నడిపించేది పార్లమెంట్. భారతదేశంలో ఉన్న వందల వేల కోట్ల ఎకరాల భూమిని పంచే అధికారం పార్లమెంటుకున్నది. జాగ్రత్తగా వినండి. భారతదేశం మొత్తాన్ని నడిపించేది, నూట నలభై కోట్ల మంది ప్రజల్ని నడిపించేది ఈ దేశ పార్లమెంట్.
కానీ ఏదో ఊరికే తమాషా ఒకటి మాట్లాడుతుంటాడు. నిన్న మొన్న సోషల్ మీడియాలో చూసిన, ఏ బీసీలకు రాజ్యాంగంలో రిజర్వేషన్ రాసింది లేదు, అదేదో మేము ఇస్తున్నామని. అరే ఏమన్నా రాజ్యాంగం ఎవరన్నా చదివిందా? Article fifteen four sixteen four ఏంటయ్యా? ముప్పై నాలుగు శాతం బీసీలకు రిజర్వేషన్ పెడితే దానికి అనుబంధంగా జీవో త్రీ నైంటీ సిక్స్ అని ఒక జీవో ఇచ్చిండు. ఆ త్రీ నైంటీ సిక్స్ జీవోను ఎవరు ఛాలెంజ్ చేసిండ్రు? స్వప్నారెడ్డి, అదేవిధంగా సత్యనారాయణ రెడ్డి. మొదటి నుంచి ఎవరు ఛాలెంజ్ చేస్తున్నారు తెలుసా ఈ చట్టాలని? మొదటి నుంచి కూడా ఇదే సామాజిక వర్గం బీసీలకు రాకుండా అడ్డుకోవాలని మనకు కోర్టులలో ఛాలెంజ్ చేస్తున్నాం. మనమేమో ఓట్లేసి వాళ్ళని భుజాల మీద మోస్తున్నాం. అది కదా మన దగ్గర ఉన్నటువంటి దౌర్భాగ్యం. నేను ఈ రెండు వేల పదిలో ఈ జడ్జిమెంట్ రాగానే రెండు వేల పదకొండులోనే వీళ్ళు మన హైకోర్టులో వేసినారు కేసు. ఎవరు వేసినారు హైకోర్టులో? వెంకట రమణారెడ్డి, ఎం వెంకటరెడ్డి, తర్వాత జి చంద్రశేఖర్ రెడ్డి. రెండు వేల పదకొండులో వేసి బీసీలకు ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్ ఇవ్వడానికి వీల్లేదని చెప్పి హైకోర్టులో ఆర్డర్ తీసుకున్నారు, థర్టీ ఫోర్ పర్సెంట్ ఇవ్వడానికి వీల్లేదని. అప్పుడు రెండు వేల పద్దెనిమిదిలో వచ్చేసేవరకే ఇక్కడ మళ్ళీ స్వప్నారెడ్డి, ఆ తర్వాత ఇంకొక పంచాయతీరాజ్ ఛాంబర్స్ అయిన సత్యనారాయణ రెడ్డి వీళ్ళేసి అది కొట్టేస్తే ఎవరన్నా ఓసీలు రోడ్డు మీదకి వచ్చి అయ్యా మాకు ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ కావాలి, మాకు మాకు ఆర్థికంగా వెనుకబడ్డ పేదవాళ్ళు ఉన్నారని అడిగిలా, ధర్నాలు చేసిందా, రాస్తారోకోలు చేసిందా, ఏం చేసింది?
రెడ్డి జాగృతి మీరు మీరే స్థాపించారా, అంతకు ముందు ఉందా?
సంబంధం లేదు. నేనే స్థాపించిన రెండు వేల పదహారులో మేమే స్థాపించినాం.
శ్రీనివాస్ రెడ్డి అంటే ఆయన పెట్టిండు, ఈయన క్యాప్చర్ చేసిండు.
ఉమ్.
ఎవరు
శ్రీనివాస్ రెడ్డి, రెడ్డి జాగృతి శ్రీనివాస్ రెడ్డి.
బ్రదర్ మీకు తెలిస్తే మాట్లాడు, తెలియకపోతే ఊరుకో.
అరే రెడ్డి కార్పొరేషన్ రెడ్డి కార్పొరేషన్ ఏర్పాటు చేస్తామని ఉద్యమిస్తే మేము మద్దతు ఇచ్చినాం బ్రదర్, మేము మద్దతు ఇచ్చినాం.
రిజిస్ట్రేషన్ నా పేరు మీద ఉంటది. ఇస్తే ఇయ్యాలి తప్పదు. మరి పేదల కోసం ఇయ్యాలన్న తప్పది.
శ్రీనివాస్ రెడ్డిని అడుగు.
మీరు చేసినప్పుడు కూడా మేము కూడా ఇచ్చినాము.
ఇప్పుడు మీ మేము
అది రాజ్యాంగబద్ధంగా ఉండాలని ఉంటుందా?
అరే ఉన్నారా ఆ జనాభా దామ ప్రజాస్వామ్యం అంటే ఏంది?
ప్రజలు ఎన్నుకుంటుంటది, ప్రజలు ఎన్నుకుంటే ఉంటది, ప్రజలు ఓట్లు వేస్తూ ఉంటది, ప్రజల సేవ చేస్తూ ఉంటది.
ప్రజాస్వామ్యం అంటే ప్రజాస్వామ్యం అంటే పిడికెడు శాతం లేని వాళ్ళు వెళ్తారా?
ప్రజలకు సేవ చేసి ప్రజలను ఎన్నుకుంటారు అలా
పిడికెడు శాతం లేని వాళ్ళు పీఠాల మీద కూర్చుంటారా? బీసీ కులాలలో నూట ముప్పై ఆరు కులాల్లో వాళ్ళ జనాభా దామాష ప్రకారం కంటే ఒక్క ఎమ్మెల్యే గాని ఒక ఎంపీ గాని ఎక్కువ ఒక్క కులాన్ని చూపించు.
అవును అవును. అరే ఎక్కువ ఎందుకు ఉంటారు, తక్కువ ఎందుకు ఉంటారు? ప్రజలు ఓట్లు వేస్తుంటారు కదా, ప్రజ ప్రజలకు సేవ చేస్తుంటారు కదా.
మీ కులాన్ని చూపిస్తా. మీరు ఐదు శాతం ఉంటే ఐదు శాతం ఉంటే నలభై రెండు మంది ఎమ్మెల్యేలు ఉన్నారు.
ప్రజల సేవ చేయకుండా ప్రజ ఇంటికాడ ఉంటే మిమ్మల్ని గెలిపిస్తారు ఇంట్లో
మీరు మొత్తం పద్నాలుగు మంది ముఖ్యమంత్రులు అయ్యారు.
అవుతారు. అయితే తప్పేముందన్న?
అవుతారు అంటే మీ మీ జాగిరా మీ జాగిరా తెలంగాణ?
ఎవరు జాగిరు?
మీ మేము అరవై శాతం ఉన్నాం, అరవై శాతం ఉన్నాం బరా మేము అరవై శాతం ఉన్న వాళ్ళు కావద్దా?
ఎందుకు కావద్దు అంటున్నా, ఎందుకు కావద్దు అని అడుగుతున్నా. ప్రజలకు మేము ప్రజలకు సేవ చేస్తున్నాం.
రెడ్డి అనే వ్యక్తి ద్వారా ఇలా బీసీ సమాజం అంతా రెడ్లు మాకింత అన్యాయం చేస్తామని చెప్పి రగిలిపోతున్నారు.
సబ్బన్న కులాలకు సేవ చేయడానికి ఉన్నాము. సబ్బన్న కులాలతోటి మంచి అనిపించుకోవడానికి ఉన్నాము. సబ్బన్న కులాలకు మేము అండగా ఉంటాము. సబ్బన్న కులాలు మాతో అండగా ఉంటది, అది గుర్తుపెట్టుకోవాలి మీరు.
ఎక్కడ ఏ కులానికి ఉన్నవో చూయించు, ఏ కులానికి ఉన్నవో చూయించు.
ఏది
నీకు నిజంగా.
సబ్బన్న కులాలకు.